ఛీ, దీనమ్మ జీవితం. ఎక్కడున్నావు బంగారం? ఆరో తరగతిలో కలిసావు, వెళ్ళిపోయావు. నీ మీద దిగులతో బడిపోడు మానేసా. నువ్వు బాగా చదివే ఉంటావు, అయినా నేను ఎక్కడ గుర్తుంటానులే.
సుందరమన్నా, ఓ సుందరమన్నా, సుందరమన్నా.
ఏంట్రా
ఏం లేదు, నువ్వు ఉన్నావా లేవా అని పిలిచా అంతే.
చెత్తనాయాల, ప్రశాంతంగా లోపల నిద్రపోతుంటే అనవసరంగా నిద్రంతా వేస్ట్ చేసావు కదరా. సర్లే కానీ బిర్యానీ ఆర్డర్ వచ్చింది, నువ్వు మటన్ షాప్కి వెళ్ళి ఒక పది కేజీలు మటన్ పట్టరా.
చిన్న ముక్కలు కొట్టించినా పెద్ద ముక్కలా?
చిన్న ముక్కలరా, బొక్కలు మాత్రం వద్దు, మటన్ మాత్రం కంపల్సరీ కొట్టించుకోనరా, సరేనా? కాళ్ళు తలకాయి ఈ మాత్రం కొట్టుకోరా, తలకాయ చాలా ఇంపార్టెంట్, అర్థమైందా?
ఏంట్రా సుందరం, ప్రశాంతంగా పూజ చేసుకుంటుంటే తలకాయ కూర బోటి కూర ఏంట్రా ఇదంతా?
అవునా? అరే మనీ ఒక పని చేయరా, బిర్యానీ ఆర్డర్ మొత్తం క్యాన్సిల్ చేసేసి.
అదేంది?
రక్తపాతం వద్దంటున్నావు కదరా,
నేను చేసేది వ్యాపారంరా సుందరం, నన్ను పూజైనా ప్రశాంతంగా చేసుకుని అనరా.
ఆ పూజలు ఏదో ఇంట్లో చేసుకో. అరే మనీ నువ్వు వెళ్ళరా. అవునరా ప్రసాద్, ఆ ఓంకార్ గడు ఏట్రా?
ఆడెక్కడికో తిరగడానికి వెళ్ళాడ్రా.
వాడికి అంత సీన్ లేదులే, ఇప్పుడే వస్తా ఉండు.
శ్యామల, ఒకవేళ నీకు పెళ్ళి అయిపోతే? లేదు, పెళ్ళి కాదు, నాకు కాలేదు అంటే నీకు కాదు. రాత్రి కల నిజమవ్వదు కదా.
ఏంట్రా వీడీరోజు మన దగ్గరకు వచ్చాడు? Don't worry బావా, నువ్వెళ్ళు, నేనొస్తా.
బావని విసిరేశాడు, నన్ను విసర్రా, లోపలికెళ్ళి చిల్లవుతాం. ఒరే విసర్రా, విసురు విసురు. వీడేంటి చేతిలో పట్టుకుని ఊపుతున్నాడు? ఒరే విసర్రా, పిసికింది చాలరా. రే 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 విసర్రా, విసుర్రా, ప్లీజ్ రా, విసుర్రా.
శ్యామల, నీకు పెళ్ళైపోయి అమెరికా వెళ్ళినట్టు కలొచ్చింది. అది నిజం కాకూడదు.
ఒరే విసర్రా, విసురు విసురు.
హలో,
ఎక్కడ సచ్చావరా ఓంకారు? మళ్ళీ చెరుగడ్డ దగ్గరికి వెళ్ళి కూర్చున్నావా? నీకు పని బాట లేదా? హోటల్లో బియ్యం అయిపోయినాయి, తొందరగా రా. ఇక్కడ గిరాకీ వెయిటింగ్ ఇక్కడ చెత్తనాయాల. తొందరగా వచ్చి చావు. నేను చెప్పింది అర్థమైందా? పెట్టే ఫోను.
సరే వస్తున్నా. ఛ, దీనమ్మ.
రే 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 ఎదవ నా కొడక, మా బావ నుండి నన్ను విడదీశావు కదరా. బొంగైనా నీ లవ్ సక్సెస్ కాదరా, ఇదే నా శాపం. ఆ.
ఛ! ఈ మగాళ్ళను అస్సలు నమ్మకూడదు. వెదవా ఆ వాసుగాడు నన్ను ఎంత నమ్మించి చీట్ చేశాడు. ఆ వాసుగాడే కాదు, అసలు ఏ మగాణ్ణి నమ్మకూడదు. నమ్మొచ్చు, నూటికి నూరు శాతం నమ్మొచ్చు. ఏ అవతల బా, ఎప్పుడు చూడు నా ఒపీనియన్ కాదనే అంటావు. ఆ వాసుగాడిని మోసగాడు అనుకుండా? ఆ వాసుగాడు కాదు, ఆ ఓబ్లేష్ గాడు మంచోడు. మంచితనంలో వాడు వేరే లెవెల్, అమాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్. చూసావా, నువ్వు కూడా ఆలోచనలో పడ్డావు. అందుకే నోరు మూసుకొని మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్ళు, వాణ్ణి వెతుకు, దొరుకుతాడు. ఈ ఒక్కసారికి నా మాట విను. వెళ్తాను, వెతుకుతాను. వాడు కనిపించకపోతే నీ తాట తీస్తా. కనిపిస్తే కనిపిస్తే ఏదిది? అడిగిన దానికి ఆన్సర్ ఇచ్చే లోపలే మాయమైంది. కనిపించాక జడ్జ్మెంట్ ఇస్తుందేమో. రే ఓబ్లేషు, వస్తున్నాన్రా.
ఎక్కడున్నావు శ్యామల, నన్ను వదిలిపోక శ్యామల. ఎక్కడున్నావు శ్యామల, శ్యామల నన్ను వదిలిపోక శ్యామల. ఏడున్నావు శ్యామల, శ్యామల, నీతో పాడుకోవాల్సింది నేనొక్కనే పాడుకుంటున్నా. శ్యామల, అబ్బా!
ఒరే ఓబులేసు, <laughs> నువ్వు నన్ను గుర్తురా నీకే ప్రాబ్లం, నేను నిన్ను గుర్తురా నీకే ప్రాబ్లం. <laughs>
ఒరేయ్, నువ్వు నన్ను డాష్ కొట్టినందుకు కాదురా, నన్ను అస్సలు పేరు తప్పేసినందుకు చాలా కోపంగా ఉందిరా. నిన్ను పిసికేస్తారా నీ. ఇంత అందమైన అమ్మాయి ఫోటో ఏంటి చెత్తలో పడి ఉంది? చెత్తలో ఉన్న కత్తిలా ఉంది. ఈ ఊర్లోనో టౌన్లోనో ఎక్కడ చూసినట్టు లేదే. నా శ్యామల ఇంతకంటే అందంగా ఉండే ఉంటుంది.